అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథా ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం డాక్టర్ వాడపల్లి చక్రపాణి రావు గారు రచించిన గుండ్రాయి కథ అనే కథను విందాం. ఈ కథ డిసెంబర్ రెండు వేల పన్నెండు చందమామలో ప్రచురింపబడింది. విజయపురికి విద్యానంద స్వామి విచ్చేశారు. ఆ రోజు సాయంకాలం ఆయన పట్టణ ప్రజలను ఉద్దేశించి ప్రసంగించనున్నారు. చక్కగా అలంకరించబడిన వేదికకు ఎడమవైపున ఒక ప్రత్యేక ఆసనం వేయబడింది. విద్యానంద స్వామికి తన భవనంలో ఆతిథ్యం ఇవ్వడమే కాకుండా ఆయన ఉపన్యాసం ఏర్పాటు చేయడానికి ధన సహాయం చేసిన జమీందారు జగపతిరాయుడు కోసం ఆ ప్రత్యేక ఆసనం వేయబడింది. అయితే జగపతిరాయుడు ఆ ఆసనంలో కూర్చోకుండా వేదికకు ఎదురుగా మామూలు ప్రజలు కూర్చున్న చోటుకి వెళ్ళి కూర్చున్నాడు. దీనిని గమనించిన విద్యానంద స్వామి ఎంతో సంతోషించి, మానవుడికి ఉండవలసిన ఉత్తమ గుణాలలో వినయం ప్రధానమైనది. అది ఉంటే ఓర్పు, సహనం లాంటి తక్కిన సుగుణాలు వాటంతట అవే అలవడుతాయి. మానవులకు సంప్రాప్తమయ్యే సిరి సంపదలు, భవనాలు, భార్యాపిల్లలు ఇలా సర్వం పూర్వజన్మ సుకృతాల ఫలితాలని పెద్దలు చెబుతారు. అలా అని వాటినే నమ్ముకుని ఏ పని చేయకుండా కూర్చోవడం వివేకం కాదు. ఇహపర సౌఖ్య సాధనకు నిరంతరం ప్రయత్నం కావాలి. అన్నిటికీ మించి భగవత్కృప ఉండాలి. అప్పుడే అనుకున్నది సాధించగలం. అంతవరకు ఓర్పు, సహనం పాటించాలి. ఈ రెండిటికీ ఆధారమైనది వినయం. మనం ఏ స్థితిలో ఉన్నప్పటికీ ఒడిదుడుకులు ఎన్ని ఎదురైనా వినయం తప్పక పాటించాలి. మిడిసిపాటు పనికిరాదు. ఇందుకు ఉదాహరణగా ఒక గుండ్రాయి కథ చెబుతాను వినండి అంటూ ఇలా చెప్పసాగాడు. గోదావరి నదీ తీరాన గల సుందరమైన ప్రాంతాల్లో మామిడి, పనస, కొబ్బరి, అరటి రకరకాల ఫలవృక్షాలు ఉన్నాయి. ఒకసారి గోదావరికి వరదలు వచ్చాయి. ఆ వరదల్లో బురదతో పాటు పైనున్న కొండల నుంచి కొన్ని బండరాళ్లు కూడా కొట్టుకు వచ్చాయి. అలా కొట్టుకు వచ్చిన రాళ్లలో ఒకటి గుండ్రటి రాయి నది పక్కనే ఉన్న కొబ్బరి చెట్ల మధ్యకు వచ్చి నిలిచిపోయింది. గుండ్రంగా అందంగా నిగనిగలాడుతున్న ఆ రాయి కొబ్బరి చెట్ల వేళ్లకు తగులుకుని కదలలేకపోయింది. క్రమంగా వరద ప్రవాహం తగ్గింది. కొబ్బరి చెట్టు మీద ఉన్న కాయలు సూర్యుని కాంతికి నిగనిగా మెరుస్తున్న రాయిని చూసి ఆశ్చర్యపోయాయి. ఒక పండు కొబ్బరికాయ రాయిని, ఏయ్, ఎవరు నువ్వు? ఎక్కడి నుంచి వస్తున్నావు? ఇక్కడ నిలిచిపోయావేం అంటూ గద్దిస్తూ ప్రశ్నించింది. రాయి ఉలకలేదు, పలకలేదు. అప్పుడు మరో చెట్టు మీద ఉన్న పండు కొబ్బరి హేళనగా, దీని కథ నాకు తెలుసు. ఈ నది కొండల్లో పుట్టి దిగువకు ప్రవహిస్తూ ఉంటుంది. ఆ ప్రవాహ వేగానికి కొండరాళ్లు చిన్న చిన్న ముక్కలవుతాయి. వాటిలో ఇదొకటి. ప్రవాహ వేగానికి దొర్లుకుంటూ దొర్లుకుంటూ దెబ్బలు తిని తిని ఇలా గుండ్రాయిగా మారింది. పాపం మొన్నటి వరదలకు మన మధ్యకు వచ్చి చిక్కుకుని ఆగిపోయింది గాని లేకపోతే ఇంకా ఇంకా దెబ్బలు తింటూ ఇసుక రేణువులాగా మారి పాటికి సముద్రంలోకి చేరి ఉండేది అన్నది. అయ్యో పాపం, అయినా ఓ గుండ్రాయి, సహనానికి కూడా ఓ హద్దంటూ ఉండాలి కదా. మేము చూడు ఆత్మాభిమానంతో ఆకాశాన్ని అందుకున్నంత ఎత్తులో ఎలా ఆనందిస్తున్నామో అన్నది మరొక పండు కొబ్బరి. గుండ్రాయి ఏమీ మాట్లాడలేదు. కొంతకాలం గడిచింది. నదికి సమీపాన గల గ్రామంలోని శివాలయంలో పూజారి ఒక పళ్ళెంలో కొబ్బరికాయ, పువ్వులు, అగరవత్తులు దేవుని ముందు పెట్టి పూజ చేస్తున్నాడు. కొబ్బరికాయ తన మూడు కళ్ళు తెరిచి దేవుడి కేసి చూసింది. ఎత్తైన పీఠంపై నిగనిగలాడుతున్న నల్లని గుండ్రాయి. వెంటనే దానికి గోదావరి తీరాన తానుండిన చెట్టు వేళ్లకు తగులుకొని పోయి నిలిచిన గుండ్రాయి గుర్తుకు వచ్చింది. ఓహో, అదే ఇదే అనుకుంటూ ఉండగానే గుండ్రాయి కొబ్బరికాయతో, ఏం మిత్రమా, ఆనాటి నీ ఉన్నత స్థితి, స్వాభిమానం ఇప్పుడేమయ్యాయి? ఓర్పుకు హద్దులు ఉండాలని, నాకలాంటి హద్దులు తెలియక స్వాభిమానం లేక అవమానాలు పడి పడి పతనమైపోయానని ఆనాడు జాలిపడ్డావు కదూ, ఇప్పుడు నీ పరిస్థితి ఏమిటి అన్నది. అంతలో పూజారి గంటలు మోగుతుండగా కొబ్బరికాయ చేతిలోకి తీసుకుని కత్తితో పెడీ పెడీమని కొడుతూ రెండు చెక్కలు చేసి ఆ నీళ్లతో శివలింగాన్ని అభిషేకించడానికి ప్రయత్నిస్తుండగా కొబ్బరికాయ, మిత్రమా, నన్ను మన్నించు. ఆనాడు చెట్టుపై ఉన్నత స్థాయిలో ఉండగా కన్ను మిన్ను కానక నిన్ను అధిక్షేపించాను. అందుకు ఇప్పుడు ఈ విధంగా నీకు నన్ను నేను సమర్పించుకుంటున్నాను. నువ్వు మాకంటే ఉన్నతమైన కొండల్లో పుట్టి పవిత్రమైన గోదావరిలో ఉంటూ ఒరిపిడి పెట్టుబడి పూజార్హతను పొందావు. ఓర్పును మించిన దైవగుణం లేదని నిరూపించావు అన్నది. ఆ తర్వాత శివుడికి సమర్పించబడిన కొబ్బరికాయ కూడా పవిత్రతను పొంది ఆలయానికి వచ్చిన భక్తులకు ప్రసాదంగా పంచబడింది. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.
అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథా ఛానల్కు స్వాగతం.